karthika pournami. Karthika pournami చాలామంది దేవతల కలయిక అని చెప్తాను నేను. karthika pournami, పౌర్ణమి అంటే ఎవరు? చంద్రుడు, అవునా?
చంద్రుడు.
కార్తీక మాసానికి పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం వస్తుంది కాబట్టి కృత్తికా నక్షత్రంలో పుట్టినవాడు కార్తికేయుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి కార్తీక మాసానికి కార్తికేయుడి పేరుతో కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కృత్తికా నక్షత్రం తప్పనిసరిగా పౌర్ణమి రోజు రావాల్సిందే కాబట్టి కార్తీక మాసం అవుతుంది అది. పౌర్ణమి చంద్రుడు, చందమామ, మనశ్శాంతి. చంద్రుడు యొక్క సహోదరి ఎవరు? లక్ష్మీదేవి. మనం పౌర్ణమి రోజున ఎక్కువగా లక్ష్మీదేవికి, లలితమ్మ వారికి పూజలు చేస్తూ ఉంటాం.
అవును.
లక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు? లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉంటుంది. అంటే ఇక్కడ లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని కలిసి వచ్చాడు, చంద్రుడు కలిసి వచ్చాడు. అలాగే నక్షత్రాధిపతి ఎవరు? రవి. కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి. అలాగే నక్షత్రంలో పుట్టిన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మాసం ఎవరి మాసం? ఈశ్వర ప్రీతికరమైనటువంటి మాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున విష్ణుమూర్తి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజే. అందుకని మన సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు కూడా ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు ఇట్లా ఈ రోజులో చేసుకుంటూ ఉంటాం కదా. మనం కార్తీక పౌర్ణమి రోజున సర్వసాధారణంగా అన్ని దేవాలయాల్లో సామూహిక వ్రతాలు ఉంటూనే ఉంటాయి తప్పనిసరిగా.
అవును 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 అవును.
ఇక్కడ ఇంతమంది దేవతల కలయిక ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి విధానం ప్రకారం చేసుకుంటే నవగ్రహాలలో ఉండేటువంటి అత్యంత అందరూ భయపడేటువంటి శనీశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే ఇంతమంది దేవతల అనుగ్రహం ఒక్క పౌర్ణమి రోజు కలగడానికి మంచి పరిహారం, అది కూడా సైంటిఫిక్ రీజన్తో ఉంటుంది. కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ప్రొద్దున్నే లేస్తాం, స్నానం చేస్తాం, దీపం పెట్టుకుంటాం, శివుడికి అభిషేకం చేసుకుంటాం, మరలా సాయంత్రం పూట పూజ చేసుకుంటాం, దీపారాధన చేసుకుంటాం, భోజనం చేసుకుంటాం. కానీ కార్తీక మాసంలో ఎవరైతే పౌర్ణమి రోజున ఇంటి పైన, మన ఇప్పుడు బిల్డింగ్ ఉంటుంది, ఒక అపార్ట్మెంట్ కావచ్చు, అపార్ట్మెంట్లో అందరూ కలిసి చేసుకోవచ్చు, లేదా ఇండివిజువల్ హౌస్ ఉంది, ఇండిపెండెంట్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్లో మనం చేసుకోవచ్చు, నలుగురు కలిసి అద్దెకుంటున్నారు, నలుగురు కలిసి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఒక పూజా విధానం అనేటువంటిది, ఒక ముందు రోజు ఒక half metre black colour cloth తెచ్చుకోండి, దాంట్లో కొద్దిగా నువ్వులు పోయండి. నువ్వులు పోసిన తర్వాత దాన్ని ఇట్లా మూటగా తీసుకుంటే పైకి ఒత్తిలాగా వస్తుంది. చుట్టూ దారం కట్టేసేయండి, కింద మూటలాగా ఉంటుంది, పైన ఒత్తిలాగా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి నువ్వులు నూనెలో తడిపేసి ఉంచండి, నానబెట్టేసి. పౌర్ణమి రోజున మన ఇంటి పైన చక్కగా ఆవు పేడతో కొద్ది ప్రదేశం అలికి దాని మీద పసుపు, కుంకుమ, వరిపిండి ఇట్లాంటి వాటితో ముగ్గులు పెట్టి ఇనప భాండి అంటే ఇనప మూకుడు అంటాం మనం. ఆ మూకుడు తెచ్చుకొని ఆ ముగ్గు మీద పెట్టండి. ఆ దీపాన్ని ముందుగా చంద్రుని బియ్యపిండితో బొమ్మ వేసుకోండి, చక్కగా వేసుకొని ఆ వత్తి ఏదైతే చెప్పామో దాని మీద పెట్టేసుకున్నది ఆ బాండిలో మన మూకుడులో పెట్టేసుకొని నూనె పోసి కర్పూర బిళ్ళ పెట్టి వెలిగించేసి దాంట్లో రవిని అంటే సూర్యుడిని, చంద్రుణ్ణి, కుమారస్వామిని, ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, శనీశ్వరుణ్ణి, మంట అగ్ని అంటేనే కుజుణ్ణి, అందరి దేవతల్ని ఆవాహనం చేసుకొని తలా అష్టోత్తరం పూజ చేసుకొని అక్షతలతో చేసుకోండి చాలు. దానికి పుష్పంలోనే ఇంతమంది దేవతలు పూజ చేసుకొని దాని చుట్టూ కూర్చొని ఎవరైతే భోజనం చేస్తారో వారికి సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. పైన ఇంటి పైన పౌర్ణమి రోజున చల్లటి వాతావరణంలో వేడి దీపంలో చుట్టూ కూర్చొని భోజనం చేస్తే ఎంత బాగుంటుంది, ఎంత ఆహ్లాదంగా ఉంటుంది కదా.
ఎంత బాగుంటుందో.
చంద్రుడి పౌర్ణమి రోజున చంద్రకిరణాలు సంపూర్ణంగా భూమి మీద పడుతూ ఉంటాయి, అతి చల్లదనంగా ఉంటుంది. మనం చల్లగా ఆరోగ్యవంతంగా ఉంటే సరిపోదు, మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. ఇంటి పైన వెలిగిస్తే విశ్వ కళ్యాణం అవుతుంది. చుట్టుపక్కల వాళ్ళకి కావలసినటువంటి వేడిని మొత్తం ఈ దీపం ద్వారా మనం ఇస్తూ ఉంటాం. తద్వారా పక్కింటి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు జలుబు, తుమ్ము గట్టిగా తుమ్మారనుకోండి, అక్కడి నుంచి బ్యాక్టీరియా రాదా?
వస్తుంది,
ఆ తుమ్ములు వీళ్ళకి రావా? జలుబు వస్తుందా రాదా? మరి పక్కింటి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలిగా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేది కదా.
మనం ఉండాలి.
కాబట్టి పక్కింటి వాళ్ళకి కావాల్సినటువంటి వేడిని కూడా ఇవ్వటం ఈ దీపారాధన యొక్క పరమార్థం
అందుకే ఆరోగ్యంతో పాటు అని స్టార్టింగ్ మీరు పెట్టారు.
చెప్పింది. పక్క వాళ్ళకి ఆరోగ్యం, మనకి ఆరోగ్యం.
మనకి ఆరోగ్యం,
ఇక్కడ వెలుగుతున్నది నువ్వులు, శనీశ్వరుడు కూడా అనుగ్రహం కలుగుతుంది.
శనేశ్వర్.
నువ్వుల నూనెలో ఇనప పాత్ర, మృత్యుదేవత అనుగ్రహం కలుగుతుంది, మృత్యుంజయుడి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇన్ని రకాల దేవతల కలయిక సంపుటీకరణ ఒక karthika pournami రోజున మాత్రమే కలుగుతుంది, మళ్ళీ ఏ పౌర్ణాలు కలవదు.
అబ్బా ఎంత బాగుంది కాంబినేషన్,
చూడండి ఇంతమంది దేవతలు.
ఎంతమంది దేవతలు.
మరుసటి రోజున ఇది మొత్తం కాలిపోయి నువ్వులు మొత్తం నల్లగా తయారైపోయి ఉంటాయి. ఇది మెత్తగా దంచి కిందకి తెచ్చుకొని మెత్తగా దంచుకొని రోజు కొద్దిగా ఆవుని వేసుకొని దీపం బొట్టు పెట్టుకుని వెళ్ళండి. అనుకున్న ప్రతి సంకల్పం నెరవేరాల్సిందే. ఇంతమంది దేవతల అనుగ్రహం ఉన్న తర్వాత పనులు కాకుండా ఇంకేమవుతుంది? ఇంతమంది దేవతలు ఆ దీపంలో ఉన్నారుగా, ఆ దీపంలో ఉండేటువంటి శక్తి మొత్తం మనం ధారణగా చేసుకుంటున్నాగా, తిలకధారణగా బొట్టు పెట్టుకుని వెళ్ళండి, బ్రహ్మాండంగా అనుకున్న పనులు సవ్యంగా పూర్తవుతాయి, సమస్త నరఘోషలు నెరవేరిపోతాయి మనకి. ఇంత గొప్ప రోజు karthika pournami. అలాగే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తాం.
ఆ రోజున. వ్రతం ఎప్పుడు చేయాలి అనేటువంటి చాలామందికి ఉండేటువంటి అనుమానం. సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, వివాహ కాలంలో కానీ గృహప్రవేశ కాలంలో కానీ చేసేటువంటి వ్రతాలు ఉదయం పూట చేసుకోవచ్చు. కానీ ఇలాగ విశేషంగా చేసుకునేటువంటి వ్రతాలు ఏవైతే ఉంటాయో నిశాఖ సమయం అంటే రాత్రి ప్రారంభ కాలంలో మాత్రమే వ్రతం చేసుకోమని శాస్త్రం చెప్తుంది. ప్రదోష కాలంలో చేసుకోమని చెప్తుంది. వ్రతం చేస్తాం, వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది మనకి? సత్యనారాయణ స్వామి అనుగ్రహిస్తాడు, మనం అనుకున్నది నెరవేరుస్తాడు. ఎలా నెరవేరుస్తాడు ఆయన? సత్యవ్రతం చేస్తున్నాం కాబట్టి నువ్వు సత్యవంతుడు అయితే సత్యవ్రతుడు సత్యనారాయణ స్వామి నీ మీద అనుగ్రహాన్ని కలుగజేస్తాడు. వ్రతం చేస్తూనే ఉంటాడు, ఫోన్ అబద్ధం చెప్తూ ఉంటాడు. దానివల్ల ప్రయోజనం ఉంటుందే? ఇప్పుడు ఏ దేవుడైనా ఏంటి,
పైగా ఆయన పేరు చెప్పుకోవడం పాపం కూడా.
పాపం కూడా. ఇక్కడ భగవంతుడు ఏ భగవంతుడు చెప్పినా నాలో ఉండే లక్షణాలు నువ్వు ఉనికి పుచ్చుకొని నువ్వే భగవంతుడు అయిపోరా అని చెప్తున్నాడు ఆయన. సత్యనారాయణ మరి వ్రతం పరమార్థం అదే కదమ్మా.
తత్వం అంతే.
మనం వ్రతం చేస్తాం, వ్రతంలో ఏం చేస్తాం? ఆ షౌకారు గారు ఇట్లా వచ్చాడు, పడవ నింపుకొని డబ్బులతో వచ్చాడు, వ్రతం చేయలేదు, అందుకని సత్యనారాయణ స్వామి ఆగ్రహించాడు, ఆయన కొడుకుని అల్లుడిని ఆయన్ని పడవలు మొత్తం ముంచి వేసేసాడు, రాజుగారి ఇలా సంతానం లేదు, ఇదే చెప్పుకుంటూ ఉంటాం మనం. వ్రతంలో ఉండేటువంటి నీతి ఏమిటి? ఎక్కడ అబద్ధం ఆడకు, ఇచ్చిన మాట తప్పకు, ఏదైతే మాట చెప్పామో అది తప్పకుండా ముందుకు వెళ్ళు అని చెప్పి చెప్పడమే సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క పరమార్థం. అది మనం గ్రహించం. కేవలం సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఆ తీర్థం ప్రసాదం తీసుకుంటాం. అమ్మో తీర్థం లాస్ట్ది మాత్రం వింటాం, తీర్థం ప్రసాదం తీసుకోకుండా పోతే కోపం వస్తుంది, అదొక్కటి మాత్రం మైండ్లో పెట్టుకుంటాం కదా. మరి ముందున్నటువంటి అన్ని కథల్లో ఉండేటువంటి నీతిని ఎక్కడ తీసుకుంటున్నాం మనం? తీసుకోవటం లేదు. నిజంగా ఎగ్జాంపుల్కి వినాయక చవితి కథ చేస్తాం, వ్రతం చేస్తాం. వినాయక చవితి వ్రతం ఏం చేస్తాం మనం? కథ అన్నీ తెచ్చుకుంటాం, పత్రి తెచ్చుకుంటాం, పూజ చేసుకుంటాం, చక్కగా అయిపోతుంది. వినాయక చవితి కథ చెప్పుకుంటాం. ఈశ్వరుడు గురించి ఎవరో తపస్సు చేశాడు రాక్షసుడు, ఆయన పొట్టలోకి వెళ్ళిపోయాడు. పార్వతీదేవి అన్ని చోట్ల అలికి మొత్తం వెతుకుతూ ఉంది. విష్ణుమూర్తికి తెలిసింది పలానా చోట ఉన్నాడని. నందిని తీసుకెళ్ళాడు, కొమ్ములతో చీల్చేశాడు, శివుడు బయటకు వచ్చేసాడు. ఈ అమ్మవారు శివుడు వచ్చే రాగా సమయానికి నలుగు పిండితో బొమ్మను తయారు చేసి ప్రాణం పోసి వాకిలి దగ్గర కాపలా పెట్టింది. శివుడు లోపల రాబోతుంటే ఆయన అడ్డగించాడు. శివుడేమో త్రిశూలంతో ఆయన తలను నరికేశాడు. పార్వతీదేవి వచ్చింది. తర్వాత వాళ్ళిద్దరు బాధపడుతుంటే, పార్వతీదేవి బాధపడుతుంటే ఆ గజాసుర శిరస్సును తీసుకొచ్చి ఆయన కంటించాడు. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పుట్టారు. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ వచ్చింది, విఘ్నాలకు ఎవరు అధిపతి కావాలని. సో ఇద్దరు పోటీ పడుతుంటే ఎవరు ముల్లోకాల్లో నదుల్లో ముందు స్నానం చేసి వస్తే వాడికి నేను విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్పి శివుడు చెప్పాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు వెళ్ళాడు. వినాయకుడు ఏం చేయలేక ఏం చేయాలని అడిగితే నారదుడు చెప్పాడు, ఈ తల్లిదండ్రులు ప్రదక్షిణ చేయి, అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని. వినాయకుడు అన్ని చోట్ల ముందుగానే కనపడ్డాడు. వచ్చాడు, అన్నగారే నాకంటే బలవంతుడు, ఆయనకి ఇవ్వమని చెప్పాడు. ఆ తర్వాత శమంతకమణి కథ చదువుకుంటాం, అక్షతలు నెత్తిన వేసుకుంటాం. చంద్రుని చూడరాదు, చూస్తే పాపం రాకుండా అక్షతలు కథ అక్షతలు నెత్తిన వేసుకుంటే అయిపోయింది, అంతే.
అంతవరకే తెలుసు.
దీంట్లో ఏం నీతి తీసుకున్నాం మనం?
తల్లిదండ్రులకి భక్తిపూర్వకంగా నమస్కారం చేస్తే చాలు ముల్లోకాల్లో ఉండేటువంటి నదుల్లో స్నానం చేసి వచ్చిన ఫలితం కలుగుతుందని చెప్పడమే వినాయక వ్రత కథ.
తల్లిదండ్రులకు పుణ్యం. అంతే కదా మరి.
అంతే కదా, అది గ్రహించం.
అంతే.
మిగిలినవన్నీ శమంతకమణి, ఆమణి, ఈమణి ఇవన్నీ మనం చదువుకుంటూనే ఉంటాం
అవును. ఆ రోజు వినాయకుడిని అన్నిటితో నింపేస్తాము
కదా. మరి తల్లిదండ్రులకు వచ్చేమని వినాయకుడు చెప్పడం ఆ యొక్క వ్రత విధానం యొక్క నీతి ఏంటి అంటే ఇదే. ఈ
ఆయనకు కూడా అది చేస్తేనే కదా ఆయనకు అధికారం వచ్చింది, ముళ్ళు పుణ్యం వచ్చింది, పుణ్యం ద్వారా అధికారం వచ్చింది.
ముల్లోకాల్లోన చేసిన పుణ్యం వచ్చిందని చెప్తున్నాం కదా, మనకు కూడా అది కలుగుతుందనే కదా.
అవును.
అందుకని ఆ నీతి మనం తీసుకోకుండా వ్రతాలు ఎన్ని చేసినా కూడా వృథా. నీతి తీసుకొని దాన్ని మనం అనుసరిస్తూ చేస్తే సత్యనారాయణ స్వామి వారు కూడా పరిపూర్ణంగా అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇలా కార్తీక మాసం karthika pournami రోజున ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇలాగే 4 సోమవారాలు, మాస శివరాత్రి ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతాం.